ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీతలోని 2వ అధ్యాయములో 10వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీకృష్ణుడు ఏమి చేసినో సంజయుడు వచించుతున్నాడు. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోర్భయోర్మధ్యే విషీదంతమిదం వచః. భారత, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఉభయోహ సేనయోహ రెండు సేనల యొక్క మధ్యే నడుమ విషీదంతం దుఃఖించుచున్న తం ఆ అర్జునుని గూర్చి హృషీకేశ శ్రీకృష్ణుడు ప్రహసన్నివ నవ్వుచున్నవాని వలె ఇదం వచః ఈ చెప్పబో వాక్యమును ఉవాచ పలికెను. తాత్పర్యం, ఓ ధృతరాష్ట్ర మహారాజా, రెండు సేనల మధ్య విలపించుతున్నటువంటి ఆ అర్జును చూచి శ్రీకృష్ణుడు నవ్వుచున్నవాని వలె ఈ క్రింది వాక్యమును పలికారన్నాడు. వ్యాఖ్య చూద్దాం. అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వారిని చూచి వారి చేష్టలను పరికించి జ్ఞానులకు నవ్వు వస్తుంటుంది. అర్జునులకు ధర్మ సూక్ష్మము తెలియనందువల్ల పరిస్థితి అయోమయముగా ఉన్నదు వల్ల శోకము కలిగింది. ధర్మరహస్యమెరిగినటువంటి శ్రీకృష్ణునకు అది ఒక నవ్వులాటగా ఉంది. మాయను దాటని వారు మాయాజన్యములకు దేహేంద్రియములతోనూ తదితర ప్రాపంచిక పదార్థములతోనూ తాదాత్మ్యం పొంది వాని గుణములను తనయంది ఆరోపించుకొని దుఃఖించున్నారు. మరి వివేకవంతులైనటువంటి జ్ఞానులు ఆ మాయను జయించి తదధీనములగినటువంటి ఇంద్రియాదులు లోబడక వాని గుణములను తమ యందు ఆరోపించగా సాక్షిగా చూస్తూ ఉంటారు. అటువంటి వారికి మాయా పరతంత్రుల చేష్టలు నవ్వు పుట్టిస్తూ ఉంటాయి. అలాగే ఉదాహరణ మన ఇళ్లలో చంటి పిల్లవాని వికృత చేష్టలను చూసి తండ్రి చూసి నవ్వునట్లుగా అజ్ఞానుల చర్యలు జ్ఞానులకు హాస్యాస్పదముగా ఉంటాయి. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.